Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఇప్పుడైతే కర్రపెండ్లమ్ దుంపలు ఎలా ఉడకేయాలో చూద్దాము. ఇవి మా పెరట్లో తీసిన దుంపలు. ఇవి చాలా బాగుంటాయండి. ఇలా ఆవిరిలో ఉడకేసుకోవాలి. ఇలా ఇడ్లీ పాత్ర పెట్టాలి. అందుట్లో అడుగు రేకు పెట్టుకుని దాంట్లో చిన్న ముక్కలుగా కట్ చేసి పైన పెట్టాలి. ఇలా పెట్టాక అవి ఫుల్గా నింపాలండి. అవి నింపి ఇలా మూత పెట్టాలి పైన. చూడండి, ఇవి కర్రపెండ్లమ్ దుంపలు. వీటితో సగ్గుబియ్యం కూడా తయారు చేస్తారట. మైదా కూడా వీటితోనే రెడీ అవుతుందట. చూడండి, చాలా మెత్తగా స్మూత్గా ఉడికినాయండి. ఆవిరిలో ఉడికిందైతే వెరీ టేస్టీగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇలా ఉడికేసుకోండి. మీరు ఎప్పుడన్నా మీకు అవైలబుల్గా ఉంటే ఇలా చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. Okay friends.